హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించి ముప్పై మంది విద్యార్థులకు ప్రాణాలకు ప్రమాదం. సో ఆ వివరాలు ఏంటనేది కూడా ఆ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా విజయనగరం జిల్లాలో గుర్లా మండలం కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో అంటే కేజీ బీవీలో పెను ప్రమాదం. ఇంకా ముఖ్యంగా పాఠశాల విద్యార్థులకు సుమారు ముప్పై మంది విద్యుత్ శాఖ తగలడంతో ఒక్కసారిగా కలకలం రేపింది అనమాట. ఎందుకంటే పెద్ద ప్రమాదం. అయితే ఈ ఘటనలో అప్రమత్తం పో అంటే పాఠశాల ఉపాధ్యాయులు, స్థానిక అధికారులు గాయపడిన విద్యార్థుల చికిత్స కోసం ఆసుపత్రికి కూడా తరలించారు. అయితే ఈ ఘటన పాఠశాల గోడకు ఆనుకొని ఉన్న విద్యుత్ స్తంభం నుంచి ఒక విద్యుత్ వైర్ అనేది తెగిపడడం వల్ల గోడకు ఆనుకొని ఉన్న క్లాస్ రూమ్లో షార్ట్ సర్క్యూట్ సంభవించిన కారణంగా ఈ ప్రమాదం జరిగినట్లు గుర్తించారనమాట. ప్రమాదం జరిగిన సమయంలో సుమారు ముప్పై మంది విద్యార్థులు ఆ గోడను పట్టుకొని ఉండడంతో వారికి ఏకకాలంలో కరెంట్ షాక్ తగిలింది. విద్యుత్ షాక్ గురైనటువంటి విద్యార్థులను వెంటనే అధికారులు ఆసుపత్రికి తరలించారు. ప్రమాదానికి గురైన విద్యార్థులు సుమారు ఐదుగురి పరిస్థితి కొంచెం తీవ్రంగా ఉండడంతో వారిని మెరుగైన చికిత్స కోసం విజయనగరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరికొందరిని నెల్లిమర్లలో అంటే ముఖ్యంగా అంటే ముఖ్యంగా చూసుకున్న సమాచారం అందుకున్న విద్యుత్ శాఖ విద్యుత్ శాఖ అధికారులు హుటాహుటిన పాఠశాలకు చేరుకుని ప్రమాదాన్ని దారితీసిన ఖచ్చితమైన కారణాలు కూడా విచారణ చేపట్టారనమాట. సో ఒక్కసారిగా పెద్ద ప్రమాదం తప్పింది. ఇక ముఖ్యంగా కొంతమంది పరిస్థితి కూడా సీరియస్గా ఉన్నట్లు తెలుస్తుందన్నమాట. సో విద్యార్థులకు సంబంధించి.